అమరావతి నిర్మాణంలో కీలక ముందడుగు పడింది. 2018 నుంచి పెండింగ్లో ఉన్న 2 ప్రాజెక్టులకు కేంద్రం పచ్చజెండా ఊపింది. 2788 కోట్లతో నిర్మించే ఈ ప్రాజెక్టులకు ఆమోదం తెలిపింది. 1329 కోట్లతో కేంద్ర ఉద్యోగులకు క్వార్టర్ల నిర్మాణానికి, 1459 కోట్లతో కామన్ సెంట్రల్ సెక్రటేరియట్ నిర్మాణానికి కేంద్రం ఆమోదం తెలిపిందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చెప్పారు. ఈ రెండు ప్రాజెక్టులకు ఆమోదం తెలిపినందుకు కేంద్రానికి పెమ్మసాని కృతజ్ఞతలు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ముఖ్యంగా గుంటూరు జిల్లా అమరావతి ప్రాంత ప్రజలకు శుభవార్త. 2018 నుంచి పెండింగ్లో ఉన్నటువంటి సెంట్రల్ కామన్ సెక్రటేరియట్, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి రెసిడెన్షియల్ క్వార్టర్స్, ఇవి రెండు కూడా కలిపి 2788 కోట్ల రూపాయలతోటి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. అందులో 1459 కోట్లు సెంట్రల్ సెక్రటేరియట్కి, రెసిడెన్షియల్ క్వార్టర్కి 1329 కోట్లు, ఇవన్నీ కలిపి 2788 కోట్లు. ఇది 2018 నుంచి కంప్లీట్ అవ్వాల్సింది. అయితే గవర్నమెంట్ మారటం వల్ల గత 5 సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కంటిన్యూస్గా ఫాలో అప్ చేసి ఈరోజు ఈ శాంక్షన్ తీసుకున్నాం. ఇది శాంక్షన్ చేసినందుకు గాను అందులో ముందుకెళ్ళి చొరవ చూపించినటువంటి శ్రీ మనోహర్ లాల్ ఖట్టర్ గారికి, అర్బన్ మినిస్టర్, అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారికి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ నుంచి శాంక్షన్ ఇచ్చినందుకు, వీటన్నిటినీ ముందుకు తీసుకువెళ్తున్నటువంటి శ్రీ నరేంద్ర మోదీజీ గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.